ప్రముఖ పత్రికలో తనపై వచ్చిన ఆరోపణలను తిప్పికొట్టిన టీడీపీ రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ ఇలాంటి నిందారోపణలు చేయటం సరికాదని, దీని వెనక ఎవరున్నారు, ఎవరు చేపిస్తున్నారు ప్రజలందరికీ తెలుసు అన్నారు. ఒక బీసీ మహిళ ఎదగటం ఇష్టం లేని కొంతమంది ఈ తతంగాలు నడిపిస్తున్నట్లు ఆవిడ ఆరోపించారు. టీడీపీ పార్టీ అభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తున్నానని అన్నారు. పార్టీలో తన ఎదుగుదలను ఓర్వలేకే ఇదంతా చేస్తున్నారని ఆరోపించారు. తాటాకు చప్పుళ్లకు బెదిరేది లేదన్నారు. టీడీపీ అధిష్టానం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పార్టీ జాతీయ అధ్యక్షుడు లోకేష్ గారి సారథ్యంలో క్రమశిక్షణతో పనిచేస్తున్నానని, నా ఎదుగుదలను ఎవరూ ఆపలేరని ఆవిడ ధీమా వ్యక్తం చేశారు.
పర్మిషన్ తోనే చెయ్యాలి అని చెప్పడం వలన మేము ఎస్ కొండాపురం అనే దాంట్లోన సర్వే నంబర్ ఒకటిలో ఒక హెక్టారు అంటే రెండున్నర ఎకరాలు టెంపరరీ పర్మిషన్ తీసుకున్నాం. అది ఎందుకంటే టెంపరరీ పర్మిషన్ ఎందుకంటే ఇప్పుడు ఆ రెండున్నర ఎకరాల గరుసు ఒక చోట ఉన్నప్పుడు అది అయిపోతే ఇంకొక చోట పర్మిషన్ తీసుకోవడానికి అనుగుణంగా పర్మనెంట్ పర్మిషన్ ఇవ్వరు, టెంపరరీ పర్మిషనే ఇస్తారు. టెంపరరీ పర్మిషన్ తీసుకున్నాం సర్వే నంబర్ ఒకటి కొండాపురం అనే గ్రామంలో సర్వే నంబర్ ఒకటిలో. అది కూడా ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఫస్ట్ వాళ్ళు చెకింగ్ చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు. అది ఎప్పుడు ఇచ్చారంటే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులోన ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కర్నూలుకి వెళ్ళాం. కర్నూలులో డిడి మైనింగ్ ఆఫీసర్ అంటే డిప్యూటీ డైరెక్టర్ మైనింగ్ ఆఫీసరు ఆయన ఎప్పుడు ఇచ్చారంటే ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులోన పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఎవరి పేరు మీద? మాధవ్ పేరు మీద. క్లియర్ కట్ గా బంట్రోతుల మాధవ్ అనే పేరు మీద పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇది మీరు మైనింగ్ ఆఫీస్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ఎంఆర్ఓ గారు ఇచ్చిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఎంఆర్ఓ గారు ఇచ్చిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇది. కొండాపురం సర్వే నెంబర్ వన్ లో రెండున్నర ఎకరాలకు గాను. అదే విధంగా ఇది డిడి గారు ఇచ్చిన ఆర్డినరీ ఎర్త్ మెటీరియల్ కోసం, అంటే ఇక్కడ మనం గరుసు అంటాము, బట్ అక్కడ ఆర్డినరీ ఎర్త్ మెటీరియల్ అంటారు, దీనికోసము వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళని, ఇక్కడ ఎవరు దొంగతనం చేశారు? ఇది ఒకసారి కాదు, ఈ రోజు రాసింది ఒకసారి కాదు, దాదాపుగా వరుసగా నాలుగు సార్లు రాసుకుంటూ వచ్చారు. ప్రధానంగా గుడిసె కృష్ణమ్మ, గుడిసె కృష్ణమ్మ ముఖ్య అనుచరుడు. ఎస్, నాకు మాధవ్ గారు ఒకటే ముఖ్య అనుచరుడు కాదు, ఆదోనిలో ఉండే ప్రతి కార్యకర్త, టీడీపీ ప్రతి టీడీపీ కార్యకర్త అయితేనేమి, టీడీపీ నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు నాకు కావాల్సిన వాళ్ళు.
నేను ఎప్పుడు రెండు వేల నాలుగు నుంచి పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నా టీడీపీ కార్యకర్తల కోసము, నా టీడీపీ నాయకుల కోసం నిరంతరంగా నేను పోరాటం చేస్తున్నాను. ఈయనకి ఇచ్చిన తర్వాత ఈయన పర్మిషన్ కోసం మేము ఇతన్ని సపరేట్ గా పెట్టాం, మహాదేవ్ అనే వ్యక్తిని దీనికోసమే. అన్ని అయిపోయిన తర్వాత మాకు ఇది రాయల్టీ తీసుకోవాలి. రాయల్టీ ఇన్ని పేపర్లు వచ్చినాయి. పర్మిషన్ తీసుకున్న తర్వాత రాయల్టీ పేపర్స్ మాకు ఇప్పుడు ట్వంటీ డేస్ లేటుగా వచ్చాయి ఇవి కూడా. ఇప్పుడు ఒక పక్క ఎంఆర్ఓ, ఒక పక్క డిడి, ఒక పక్క రాయల్టీ, ఇన్ని పేపర్స్ తీసుకున్న తర్వాత కూడా మేము దొంగతనంగా గరుసు తీసుకుంటున్నాము, అక్రమంగా గరుసు వ్యాపారం చేస్తున్నామని రాయడం ఎంతవరకు సమంజసం? నేను డైరెక్ట్ గా క్వశ్చన్ అడుగుతాను, ఎంతవరకు సమంజసం ఇది? ఇది తప్పు కదా. ఒకరి మీద బ్లేమ్ చేయడం అనేది తప్పా కాదా? ఎందుకంటే ఇది పర్స్ ఇంకొక రెండు ఎక్స్ట్రా పర్మిషన్ తీసుకోవాలని చెప్పి ఇచ్చారు. రూల్స్ చేంజ్ అయినాయి అనమాట. ఆ రూల్స్ కూడా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఒకటి కావాలని చెప్పి, అది ఇక్కడ కాదు, అమరావతిలో వెళ్ళి తీసుకోవాలి. దానికోసం మేము ఆల్రెడీ అప్లై కూడా చేశాం. Every two months once permission అనేది తీసుకుంటున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ ఎలా ఉంటాయి అనేది మీకు అందరికీ తెలుసు, ఎంత ప్రాసెస్ అవుతుంది అనేది మీకు అందరికీ తెలుసు. అనవసరంగా బ్లేమ్ చేయకూడదు అనేది మాకు. ఇప్పుడు ఇంత పని చేసాం వైసీపీ హయాంలో, వీళ్ళ వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా లేదో మాకు తెలియదు, కానీ మేము మాత్రం ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకుంటేనే మీకు ఇస్తాం పర్మిషన్ తీసుకోవడానికి అన్నందుకు మేము ఇంత వర్క్ చేసాం. ఇంత వర్కౌట్ ఎవరికి కనిపిస్తుంది? అంటే నా మీద నిందలు మోపడానికే, అంటే గుడిసె కృష్ణమ్మ రాజకీయంగా ఎదగకూడదని చెప్పడానికే? ఒక మహిళ, ఒక బీసీ మహిళ ఈ రోజు ఇరవై సంవత్సరాలుగా రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు నేను ఇరవై సంవత్సరాలుగా నిరంతరం కార్యకర్తల కోసం పోరాడుతున్నాను, నిరంతరం పార్టీ కోసం కృషి చేస్తున్నాను, పార్టీ అభివృద్ధి కోసం చేసాం. అంటే నా మీద కక్ష కట్టి చేస్తున్నారా ఇదంతా? అంటే ఇప్పుడు మేము రాజకీయ నాయకులు, ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు మేము పర్మిషన్, అన్ని పర్మిషన్లు తీసుకొని చేస్తున్నప్పుడు ఎందుకు బ్లేమ్ చేయాలి? పని కట్టుకొని ఎందుకు బ్లేమ్ చేయాలి మా మీద? పర్మిషన్ లేనప్పుడు అయితే మేము భయపడతాం, పర్మిషన్ లో ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? అంటే నా ప్రతిష్టని దిగజార్చడానికి వాడుతున్నారా? ఎవరు మెప్పు కోసం ఇదంతా రాస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా మీరు పర్మిషన్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్, ఏదైనా వార్త రాసే ముందు, ఏదైనా వార్త పెట్టే ముందు నిజంగా పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేది మమ్మల్ని అడిగినా మేము ఇచ్చిండే వాళ్ళం కదా ఇవన్నీ. ఇప్పటి వరకు నేను వన్ రూపీ అవినీతి కూడా చేయలేదు.
ఇప్పటి వరకు నేనేమి లే ఎంత మేము ఎంత పద్ధతిగా ఉన్నాము రాజకీయము. చాలా మంది అంటుంటారు, ఏ ఉద్దేశంతో రాస్తున్నారు మీరు? ఎమ్మెల్యే గారు అయితే మాకు క్లియర్ కట్ గా చెప్పారు, కూటమి నాయకులు అందరి ముందు చెప్పారు. కాబట్టి ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. నేను ఎట్టి పరిస్థితుల్లో అవినీతిని ఎంకరేజ్ చెయ్యను. నేను మా ఫ్యామిలీ గురించి తెలుసుకునే రాయాలి. ట్వంటీ ఇయర్స్ నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా పాప ఇక్కడ ఎంపీటీసీ మాకు తెలియకుండా రోడ్డు వేశారు. అయినా మేము ఏ రోజు కానీ మేము దేనికోసం కానీ ఎటువంటి ప్రలోభాలకు లొంగలేదు, ఎటువంటి దీనికి ఎప్పటికీ లొంగం కూడా. ఇప్పటికీ కూడా చాలా మంది ఎన్నో రకాలుగా నా పైన అవాంతరాలు, అభ్యంతరాలు పార్టీ ఆఫీస్కి పంపి చేస్తారు, చేసుకొని మాకేం బాధ లేదు. అంటే గుడిసె కృష్ణమ్మ బీసీ మహిళ రాజకీయాల్లో ఎదగకూడదు అంటే ఒక మహిళ రాజకీయం చేయకూడదా? మీరే చెప్పండి. నేను ఆదోని ప్రజలకే అడుగుతున్నాను, ఒక బీసీ మహిళ రాజకీయాల్లోకి వచ్చి నిలబడితే తప్పేంటి? సోషల్ సర్వీస్ చేస్తుంటే తప్పేంటి? అంటే మిగతా వాళ్ళకి ఈ ఈ అమ్మాయిని బెదిరించి పంపించాలి. నేను అట్లాంటి ఇట్లాంటి వాటికి భయపడను. నిజంగా తప్పు చేసింటే నేను భయపడుతుంటాను. నేను తప్పు చేయలేదు కాబట్టి ఎప్పటికీ నేను భయపడను, ఎప్పటికీ నేను తప్పు చేయను. నేను స్కూల్ ఇప్పించిన వాటికి నేనే వెళ్ళి భోజనం కరెక్ట్ గా పెడుతున్నారా లేదా నేనే చెక్ చేస్తున్నా. అట్లాంటి క్యారెక్టర్ నాది. ఎందుకంటే మనం ఇచ్చిన తర్వాత అసలు ఇంక వాళ్ళు ఇదవ్వకూడదు, చెడ్డ పేరు రాకూడదు. ఈ రోజు మేము పార్టీకి సిన్సియర్ గా పనిచేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు నేను సభ్యత్వ కార్యక్రమాల్లో కూడా ముందుగా చెయ్యాలి, మనం పార్టీ కోసం డెవలప్ చేయాలని చెప్పి ముందుగా చేస్తున్నాను. మేము క్రమశిక్షణ కలిగిన పార్టీ కా నాయకులం. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితేనేమి, నారా లోకేష్ గారి నాయకత్వంలో అయితేనేమి, వాళ్ళందరూ ఆదర్శంగా తీసుకొని ఈ రోజు మాకు నారా చంద్రబాబు నాయుడు గారు చాలు, ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ రోజు మేము రాజకీయాల్లోకి వచ్చాం. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు నిరంతరం ప్రజల కోసం, నా పార్టీ కార్యకర్తల కోసం, నా పార్టీ బాగు కోసం కష్టపడి పనిచేస్తున్నాను. ఎక్కడకన్నా ఒక అవినీతి లేదు, ఒక మచ్చ లేదు మాకు. ఇలాంటి తాటాపు చక్ చప్పుళ్ళకు మేము బెదిరేదే లేదు. నిజంగా నేను అవినీతి చేసింటే మీ ముందు నేను తల దించి క్షమాపణ అడిగేదాన్ని. బట్ నేను తప్పు చేయలేదు కాబట్టి మేము చెప్తున్నాం. నేను మాధవన్నని ఎన్నోసార్లు అన్నా కరెక్ట్ గా చేయాలి మనము, ఎందుకంటే నేను మన టీడీపీ వాళ్ళకి మచ్చ లేకుండా మనం చేయాలి అని ప్రతి ఒక్కరికి. ఇప్పుడు రోడ్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, రోడ్లు ఇప్పించాం, వాళ్ళకందరికీ కూడా మేము సిన్సియర్ గా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు బాగా కరెక్ట్ గా చేయండి, ఎటువంటి ఇది లేకుండా నిర్మాణ పరంగా భేద ఇది లేకుండా చెయ్యండి అని చెప్పి వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. వాళ్ళు అదే అంటారు, అక్క అసలు నువ్వు ఇవ్వడం ఏందో, మమ్మల్ని టార్చర్ పెట్టడం ఏందో, కానీ మా కార్యకర్తలే వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు.
కాబట్టి ఎవరో మెప్పు కోసం, ఎవరో దీనికోసం మమ్మల్ని బలి చేయొద్దు. అట్లా బలి చేస్తే నేను బలైపోయేదాన్ని కాదు.